మీడియా మిత్రులు నా ఆహ్వానాన్ని మన్నించి ఈ సభకు ఇచ్చేసినందుకు మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. భారతదేశంలో ఉన్నటువంటి ఒక సమస్యను మీ దృష్టికి తీసుకురావడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సమావేశంలో మీరు పాల్గొన్నందుకు చాలా సంతోషం. ఈ భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయండి. ఈ సమస్యల్లోనే ఒక విద్యా సమస్య అనేది ఒకటి ఉన్నది భారతదేశంలోనే. ఉన్నత విద్యలోని మాత్రమే ఈ సమస్య ఉంది, మిగిలినట్లు లేదండి. ఇది సమస్య అనేది ఎలా గుర్తించబడిందంటే సుప్రీంకోర్టు జోక్యంతో అనేది బయటకు వచ్చిందండి. యాక్చువల్లీ మనం చూడండి, ప్రాథమిక విద్య ఏమండి, ఇప్పుడు ప్రైమరీ స్కూల్ కానీ, సెకండరీ స్కూల్ కానీ, ఇంటర్ కానీ, లేకపోతే ఐటీఐ అనుకోవచ్చు, లేకపోతే మనం పాలిటెక్నికల్ తీసుకున్నా సరే అక్కడ అన్నీ కూడా సిలబస్లు అన్నీ కూడా ఎవరైతే నిర్ధారిస్తున్నారో వాళ్ళే ఫైనల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. ఆ ఫైనల్ ఎగ్జామినేషన్ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో దాన్ని వాళ్ళు మనకి సర్టిఫికెట్లు కూడా జారీ చేస్తున్నారు. ఆ సర్టిఫికెట్లని వాళ్ళ ఉత్తీర్ణులైనట్టుగా మనం గ్రహించడం జరుగుతుందండి. అంటే భారత ప్రభుత్వం తరపున కొన్ని బోర్డులు ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి వారు నిర్ధారిస్తున్నారండి. అయితే ఉన్నత విద్యలో మాత్రం ఆ విధంగా జరగడం లేదు. యూజీసీ వారి యొక్క సంబంధిత స్టాట్యుటరీ కౌన్సిల్స్ ఉన్నాయండి, వాళ్ళు కలిసి ఎగ్జామినేషన్ నిర్వహించాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళే సిలబస్ నిర్ధారిస్తున్నారు, రెగ్యులేషన్ నిర్ధారిస్తున్నారు. కాబట్టి ఎవరైతే రెగ్యులేషన్ నిర్ధారిస్తున్నారో వాళ్ళు మాత్రం ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మొత్తం భారతదేశంలో వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క ఉత్తీర్ణతని నిర్ధారించవలసిన పరిస్థితి ఉంది భారతదేశంలో. ఇది ఇంతవరకు జరగడం లేదు. దీన్ని కోర్టు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని బహిర్గతం చేయడం జరిగిందండి. ఇదండి దీనిలోనే ప్రధానమైన అంశం. ఈ విషయాన్ని మీ ముందు తీసుకురావడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. సంతోషం.